ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి నిలిచిపోయిన నిర్మాణ పనులు ఒక్కసారిగా ఊపందుకుంటాయి. వారం ప్రారంభంలో వ్యాపార ప్రయాణాలు శుభప్రదంగా ఉంటాయి. పనులన్నీ సమయానికి పూర్తి చేస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సబార్డినేట్ ఉద్యోగులు మీకు చాలా సహాయం చేస్తారు. విద్యార్థులు విద్యారంగంలో మంచి విజయాలు సాధిస్తారు. వ్యాపార దృక్కోణం నుండి వారం చాలా శుభప్రదమైంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడతాయి. సోషల్ మీడియాలో కొత్త వ్యక్తులతో స్నేహం పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులకి నిధుల నిర్వహణలో విజయం ఉంటుంది. అలాగే రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకి ప్రత్యర్థులు హాని కలిగించవచ్చు. కుటుంబ సభ్యులు కొన్ని విషయాల్లో మీ పట్ల అసంతృప్తిని వ్యక్తం చేయవచ్చు. సోషల్ మీడియాలో వదంతుల్ని పెద్దగా పట్టించుకోవద్దు. మీరు రహస్య శత్రువుల నుండి నష్టపోవాల్సి రావచ్చు. మీ వైవాహిక జీవితంలో మీరు చాలా శ్రద్ధ వహించాలి. మీరు ప్రేమ సంబంధాల్లో ఎక్కువ సమయం గడపవచ్చు. కుటుంబం కోసం సమయాన్ని కేటాయించాలని నిర్ధారించుకోండి. మధుమేహ వ్యాధిగ్రస్తులు ప్రతిరోజు వారి చక్కెర స్థాయిలని తనిఖీ చేయాలి. గురు శుక్రవారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు దీపం వెలిగించి గజేంద్ర మోక్షాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.